నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ చదువుతూ. నిన్న తల్లిదండ్రుల సమావేశం అనే ఒక ప్రోగ్రామ్ని ఆంధ్ర ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కండక్ట్ చేసింది. అందులో తల్లిదండ్రులతో ఇంటరాక్ట్ అయ్యేటటువంటి ఒక పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఒక వింత అనుభవమే ఎదురైంది. ఒక తల్లి ఆ మంత్రుని అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అయ్యా స్కూళ్ళలో బాత్రూములు సరిగా లేవు, భోజనం సరిగా లేదు, తర్వాత ఆడుకోవడానికి వసతులు సరిగా లేవు, తర్వాత కూర్చొని పిల్లలు తినడానికి కూడా అనుకూలంగా లేదు అని చెప్పేసి ఆ భోజనం విషయంలో కానీ, లేకపోతే బాత్రూముల విషయంలో కానీ, పిల్లకాయల సెక్యూరిటీ విషయంలో కానీ ఎన్నో సమస్యలు చెప్తే ఆ మంత్రి ఏం చెప్పాలో అర్థం కానటువంటి పరిస్థితి. అందుకోసమే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఏం జరుగుతున్నది మానిటరింగ్ అనేది ఉండాలి. అది టీచర్స్ తీసుకుంటారా, లేకపోతే దానికంటూ ఒక వ్యక్తిని అపాయింట్ చేసుకుని అతనికి ప్రభుత్వం ద్వారా జీతాలు ఇస్తారా అనేది వాళ్ళ ఇష్టం. కానీ ప్రభుత్వ స్కూళ్ళను బాగుపరచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని. ఆమె ఏం మాట్లాడింది అనేది వీడియో అటాచ్ చేస్తాను, చూడండి. Thank you.
పిల్లలకి మీరే కదా సార్, మీ మీద భరోసాతోనే మేము కూడా ఉండేది. కొంచెం వెళ్ళి చూడండి, ఒకసారి వెళ్ళి మీరు కొంచెం చూస్తారని రిక్వెస్ట్ చేస్తున్నా సార్. పైకి గోడలు హైట్ కూడా లేవు. అందరు టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు బయటే స్నానం చేసుకోవాలి. వాష్రూమ్స్ లో వెళ్ళాలంటే హాస్టల్ చుట్టుపక్కల వెళ్తేనే అసలు బ్యాడ్ స్మెల్. తిన్నదన్న పిల్లలకి వంట పట్టాలి కదా సార్. ఎందుకు వదులుతాం? కూలి పనులు చేస్తూ మేము ఉండేది నంద్యాల. బాత్రూమ్స్ అస్సలు బాగాలేవు, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్ ఫుడ్ క్వాలిటీ లేదు, అస్సలు క్వాలిటీ లేదు. ఫుడ్ పాయిజన్ అవుతుంది. మా పాపకి వన్ వీక్ నుంచి వామిటింగ్స్ అయినాయి సార్. చెప్తే పట్టించుకోరు. తాగే వాటరు వాళ్ళు ఎప్పుడు కడిగింటారో ఎప్పుడు క్లీన్ చేసింటారో తెలియదు. అవే బోర్ వాటర్ అవే వాష్రూమ్కి వాడాలి, అవే తా.